Hello friends, welcome back to our channel. Shri Seshachala క్షేత్రంలో జరిగిన ఒక విచిత్ర సంఘటన ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారుతోంది. ఇది కేవలం ఒక అపవాదమేనా లేక దైవ క్రోధానికే ఇది ఉదాహరణ అనే చర్చలు కూడా చుట్టూ జరిగిపోతున్నాయి. ఆలయంలో ఒక యువకుడు సర్పాన్ని పట్టుకున్న క్షణానికే ప్రాణాలు కోల్పోయిన ఈ ఘటన పట్ల భక్తులు భయంతో పాటు భక్తిభావంతో స్పందిస్తూ ఉన్నారు. ఈ ఘటన వెనుక దాగి ఉన్న గంభీరమైన సందేశాన్ని ఇప్పటికీ చాలామంది పూర్తిగా అర్థం చేసుకోలేకపోతున్నారు. ఈ ఘటన జరిగిన ఆలయం అనేది ఒక ప్రసిద్ధి చెందిన శివాలయం. ఉదయం పూజలు ముగిసిన అనంతరం భక్తులు ఆలయంలో ప్రవేశించి స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. అయితే ఆ రోజు ఒక విచిత్రం జరిగింది. ఆలయంలోని గర్భగృహం సమీపంలో ఒక్కసారిగా పెద్ద నాగుపాము కనిపించింది. అక్కడ ఉన్న కొందరు భక్తులు భయంతో వెనక్కు వెళ్ళిపోగా అక్కడే ఉన్న ఒక యువకుడు మాత్రం ధైర్యంగా ముందుకు వచ్చి ఆ పామును పట్టుకునే ప్రయత్నం చేశాడు. కొంతమంది ఆపాలన్న అతడు వినలేదు. చివరికి తాను వీరుడినని భావిస్తూ పామును చేతితో పట్టుకున్నాడు. అదే క్షణంలో ఆ పాము అతన్ని కాటు వేసింది. భయంకరమైన విషం అతన్ని శరీరంలోకి వెళుతూ కేవలం కొన్ని నిమిషాల్లోనే అక్కడికక్కడే కుప్పకూలిపోయాడు. ఆయన వెంటనే దగ్గరలో ఉన్న ఆసుపత్రికి తీసుకువెళ్ళినప్పటికీ డాక్టర్లు అతడు అప్పటికే మృతి చెందినట్లు ధృవీకరించారు. ఇది సాధారణ విషయం కాదు. నాగదేవతకు పూజించే సర్పం ఆలయం వంటి పవిత్ర ప్రదేశంలో తన ఆవిర్భావాన్ని చూపినప్పటికీ దానిని నిర్లక్ష్యంగా పట్టుకోవడం దైవనిందగా పరిగణించబడుతోంది. చాలామంది పెద్దలు, పండితులు ఇది నాగదేవతపై అవమానం చేసినందుకే జరిగిన దైవ శాపంగా భావిస్తున్నారు. ప్రమాదమేనా లేక దేవతల ఆగ్రహానికి నిదర్శనమా అన్నది చెప్పడం కష్టం. అయితే మన పురాణాల్లో ఎన్నో సంఘటనలు ఈ ఘటనకు అక్షరాల ప్రతిరూపంగా ఉన్నాయని చెప్పాలి. నాగుల చవితి రోజున పాములకు పాలు పోసి పూజించడం, వాటిని దైవ స్వరూపంగా పరిగణించడం మనం తరతరాలుగా చూస్తున్న ఆచారం. అలాంటి సర్పాన్ని ఆలయంలో చూసినప్పుడు భక్తితో నమస్కరించాల్సిందే కానీ దానిని పట్టుకుని నాటకంగా మారుస్తే దాని పరిణామాలు అంతే ఘోరంగా ఉంటాయి. ఈ సంఘటనను చూసిన చాలామంది భక్తులు కన్నీటి పర్యంతమవుతున్నారు. పామును గమనించి నమస్కరించి వెళ్లిపోయిన వారు సురక్షితంగా ఉండగా పట్టుకున్న వ్యక్తి మృత్యువును వరించాల్సి వచ్చింది. ఇది ఏకంగా శ్రీ శివుని ఆలయంలో జరిగిన ఒక దురదృష్టకర సంఘటన కావడం ఇంకా తీవ్రంగా భావించాల్సి ఉంది. శ్రీ శివుడు తన శిరస్సుపై నాగభూషణాన్ని ధరించేవాడు. అలాంటి దేవుడి ఆలయంలో సర్పాన్ని అవమానించడం ఎంత ఘోరమో ఊహించగలగాలి. చివరిగా చెప్పాలంటే ఇది మనకు ఒక హెచ్చరికగా ఉండాలి. భక్తి అనే బాటను వదలకుండా ధైర్యం అనే పదం పేరుతో అహంకారంలో నడవకూడదు. ఆలయాల్లో కనిపించే ప్రతి జీవి ఒక దైవ ప్రాతినిధ్యంగా భావించాలి. సర్పం అయితే అది నాగదేవత, దానికి భయం కాదు, గౌరవం అవసరం. మన ఆచారాలను, మన సంస్కృతిని గౌరవించే వారమే నిజమైన భక్తులు. ఈ సంఘటనను చూసిన ప్రతి ఒక్కరూ దీని వెనుక దాగిన ఆధ్యాత్మిక గంభీరతను తెలుసుకోవాలని కోరుకుంటూ మీరు కూడా ఈ వీడియోని మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో పంచుకుని వారి కళ్ళను కూడా తెరిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.